నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం. నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం. మల్లికా గౌరికి నీరాజనం, మల్లికా గౌరికి నీరాజనం, మము మముగన్న తల్లికి నీరాజనం. నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం. భూతనాథేశ్వరికి నీరాజనం, భువన సౌందర్యకు నీరాజనం. భూతనాథేశ్వరికి నీరాజనం, భువన సౌందర్యకు నీరాజనం. మా తల్లి చేతులకు, మా తల్లి కురులకు నీరాజనం, మా తల్లి కురులకు నీరాజనం, మల్లెపూదండల నీరాజనం. నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం. పిల్లలను దయగాంచి ప్రేమ రంజిల్లగా ఎల్లవేళ మమ్ము చల్లగా దీవించే. పిల్లల్ని దయగాంచి ప్రేమ రంజిల్లగా ఎల్లవేళ ద ఎల్లవేళ మమ్ము చల్లగా దీవించే మా తల్లి చేతులకు నీరాజనం, మా తల్లి చేతులకు నీరాజనం, మమ్ముగన్న తల్లికి నీరాజనం. నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం. చంద్రశేఖరునికి సగభాగం నిచ్చి ప్రతిబింబం తీరున నుదుటిన మెరిసేటి. చంద్రశేఖరునికి సగభాగం ఇచ్చి ప్రతిబింబం తీరున నుదుటిన మెరిసేటి మా తల్లి చేతులకు నీరాజనం, మా తల్లి మా తల్లి కుంకుమకు నీరాజనం, మా తల్లి కుంకుమకు నీరాజనం, మముగన్న తల్లికి నీరాజనం. నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం. ప పసిడి గొలుసులకు పగడాలు దాపిన పద్మపాద పద్మాక్షికున్నట్టి. పసిడి గొలుసులకు పగడాలు దాటిన పద్మపాదాల పద్మాక్షికున్నట్టి మా తల్లి గజ్జలకు నీరాజనం, మా తల్లి గజ్జలకు నీరాజనం, మముగన్న తల్లికి నీరాజనం. నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం. నీరాజనం నిత్య నీరాజనం నీలకంఠేశ్వరికి నీరాజనం.